హలో అండి, అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు ఎర్లీ మార్నింగే లేచి ఇల్లంతా ఇలా తోరణాలు పువ్వులతో డెకరేషన్ చేసి గుమ్మంలో అయితే కలర్స్తో ముగ్గేసుకున్నాను. ఇవి చేసేసరికి ఇంటికి మొత్తం ఫెస్టివల్ ఎన్విరాన్మెంట్ అయితే వచ్చేస్తుంది, చాలా బాగుంది. తర్వాత అమ్మవారి కోసం నైవేద్యం రెడీ చేసేసాను. తర్వాత పూజకి కావాల్సినవన్నీ కూడా దేవుడి గదిలో సర్దేసుకున్నా. నైవేద్యాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి దేవుడి గది అంతా నీట్గా ఇలా రెడీ చేసేసుకున్నా. మొత్తం ఫొటోస్ అన్నిటికి ఫ్లవర్స్ పెట్టి అమ్మ అమ్మవారికి ఇచ్చే శారీ కూడా అక్కడ పక్కన పెట్టేసుకున్నా. తర్వాత ముత్తైదువులకి ఇచ్చేవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకుని ఉంచుకున్నా. విఘ్నేశ్వరుడు పూజ కోసం విఘ్నేశ్వరుని తయారు చేసి పెట్టుకున్నాను. తర్వాత పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా దీపారాధన చేసేసి పూజ చేస్తున్నప్పుడు Eshita వీడియో తీస్తూ అదే మాట్లాడేసింది. ఎలా మాట్లాడిందో చూడండి ఒకసారి.
చలు ఇప్పుడైతే మేము పూజ స్టార్ట్ చేసేస్తున్నాము. ఈలోపు విఘ్నేశ్వరుని పసుపు కుంకుమతో చేసేసాము. పువ్వులు, అరటి పండులు, యాపిల్ అన్నీ.
ఇలా పూజ చేస్తున్నంతసేపు ఏదో ఒకటి మాట్లాడుతూనే కూర్చుంది వెనకాల. ఇలా మొత్తం అన్నీ పూజ కోసం రెడీ చేసేసరికి పూజ స్టార్ట్ అయ్యేసరికి నైన్ థర్టీ అయిపోయింది. పూజ కంప్లీట్ అయ్యేసరికి లెవెన్ థర్టీ అయ్యింది. పూజ అంతా అయిపోయిన తర్వాత పేరెంటాలను పిలిచి ఒక ముగ్గురిని వాళ్ళకి తాంబూలాలు ఇచ్చేసుకున్నా. తర్వాత వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పేసి పిలిచారు తాంబూలం తీసుకోవడానికి. ఈలోపు వెళ్ళొచ్చేసాను. నెక్స్ట్ అయితే టెంపుల్కి వెళ్ళాం మేమందరం కలిసి. Eshita వాళ్ళ తమ్ముడిని ఎత్తుకుంటానని చెప్పేసి అదే ఎత్తుకుంది. భువన్ బాబుకి కూడా బయట తిరగడం అంటే చాలా ఇష్టం, షికారులు బాగా చేస్తూ ఉంటాడు. మేమైతే మావుళ్ళమ్మ తల్లి గుడికి వచ్చేసి అక్కడ అమ్మవారిని దర్శనం చేసేసుకున్నాం. వీడియో చూసిన వాళ్ళందరూ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరిపై అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thank you everyone, bye bye.